తరఫున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి మేడే ఉత్సవాలకు చేసినటువంటి గ్రామ పెద్దలు, పంచాయతీ కార్మికులు అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి కార్మికుల యొక్క శ్రమ చాలా గొప్పది. ఈ ఒక గ్రామం బాగుపడాలన్నా, ఒక రాష్ట్రం బాగుపడాలన్నా, ఒక దేశం బాగుపడాలన్నా మరి శ్రామికులు ఎంతో శ్రమిస్తూ ఉంటారు. ప్రపంచానికే రెండు కళ్ళ లాంటి వారు మరి ఒక ఒకటి కర్షకుడు, ఒకడు కార్మికుడు. మరి రైతులు, కార్మికులు లేనిది మన జీవితాలే లేవు. కాబట్టి రైతుల పక్షాన కానీ కార్మికుల పక్షాన కానీ మనం ఎల్లవేళలా మనం అండగా ఉండాలని కోరుకుంటూ మీ మీకు ఏ ఏ బాధలు వచ్చినా కానీ మేము అండగా ఉంటాం. గతంలో కూడా వీళ్ళు గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేయడం జరిగింది. మరి అప్పుడు గ్రామంలో పారిశుద్ధ్యం పరిస్థితి చూసినాం, ఎంతో కుంటుపడిపోయింది. మరి ఆ పది రోజులకే అంత ఇబ్బంది అయింది.